సగం ఘాటి అయితే ఎక్కేసాం గాయ్స్. ఫైనలీగా పీక్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఫైర్ క్యాంప్ అయితే పెట్టుకుంటాం. బ్రో, వ్యూ నెక్స్ట్ లెవెల్ ఉంది బ్రో ఇక్కడ. మనోళ్ళు సన్ రైజ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు.
Hi guys, welcome to Tribal Boys YouTube channel. ఈరోజు అయితే మా ఊరు కొండకైతే వెళ్తున్నాం. అక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటది, పొగ మంచు ఫుల్ కమ్మేసి. ఈరోజు అయితే మనం అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళాక వ్యూ ఏ విధంగా ఉంటుందో మీకైతే చూపిస్తాం. రండి, అక్కడికి వెళ్ళాక లొకేషన్ ఎక్కడో, ఈ విలేజ్ ఎక్కడో మీకైతే చెప్తాం. రండి.
రండి గైస్, వెళ్దాం మనం ఇంకా.
చలి అయితే మామూలుగా లేదన్న.
అసలు దారుణంగా ఉందిరా పో.
గాయ్స్, సగం దూరం అయితే ఎక్కేసాం. ఇంకా సగం దూరం అయితే వెళ్ళాలి. పైకి ఎక్కి అయితే అలసిపోయాం. చూడండి ఉన్నాడు అక్కడైతే సాయి బ్రో. బ్రో, ఎలా ఉంది మరి? మేమైతే వాటర్ తేడం మర్చిపోయాం. దాహం అయితే చాలా గట్టిగా వాటర్ తెలియదు. ఇంకా సగం దూరం అయితే ఉంది. ఏంటంటే ఈ సన్ రైజ్ అయిపోద్దని మేము తొందర తొందరగా మేము రావడం అనేది కూడా చాలా కాబట్టి ఇంకా సగం దూరం అయితే ఉంది, ఎక్కేద్దాం రండి. ఇక్కడ కొంచెం పర్లేదు కానీ ఘాటి కింద అయితే ఘాటి ఇలాగా దాని వలన ఎక్కడానికి కొద్దిగా కష్టంగా ఉంది.
చక్కెర వచ్చింది.
మేమైతే పైకి వచ్చాం చూడండి. ఇదిగోండి, అక్కడ నుంచి అయితే పొగ మంచు అయితే కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు ఎండ కాసేక అనేది మొత్తం అంత వ్యూ అంతా కనిపించింది అనమాట. ఇదైతే ఆపోజిట్ సైడ్, అటు సైడ్ అయితే ఇంకా బాగుంటది. మనం అయితే అటు సైడ్ వెళ్దాం. చూడండి, ఇప్పటికే ఇలా కనిపిస్తుంది, మంచి కనిపిస్తుంది మీకు. ఎండొచ్చాకైతే చూపిస్తాం. రైట్ సైడ్ వెళ్దాం. లొకేషన్ ఎక్కడో మీకు వీడియో మధ్యలో అయితే చెప్తాను గాయ్స్. మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వ్యూ అయితే అద్దరిపోద్ది, నెక్స్ట్ లెవెల్ అనమాట. చూడండి, పొగ మంచు అయితే నాకైతే ఇచ్చ హైపిచ్చేస్తుంది. ఇక్కడ నుంచి చూస్తుంటేనే ఫుల్గా ఫాగ్ అంతా కమ్మేసి సరిపోయింది అసలు.
గాయ్స్, ఫైనల్ గా అయితే మనం పీక్ పాయింట్ కి అయితే వచ్చాం. చూడండి మా ముందు అయితే ఎలా ఉందో view. Next level guys, next level.
అసలు ఎర్రగా వచ్చి చాలా బాగుంది. మనకి ఇక్కడ పైనకి రాగానే గాలి అనేది వస్తుందన్న.
అది
కిందనైతే అసలు గాలి ఏం లేదు. అక్కడ నుంచి అయితే వ్యూ అన్నా
వ్యూ అదిరిపోయింది.
తిరిగిపోయింది అసలు.
ఇక్కడ
మనకి పొగ మంచు అనేది అటు సైడ్ ఎక్కువ ఉంది, ఇటు సైడ్ కొంచెం తక్కువగానే ఉంది, కానీ ఇటు హైట్ గా ఉంది ఇది కొండ.
ఇటు వస్తుంది, కాకపోతే టైం పడుద్ది కొద్దిగా. ఇప్పుడు టైం ఎంత అయింది?
దాన్ని మీకైతే దగ్గర నుండి చూపిస్తాం.
6 అవుతుంది.
టైం 6 అవుతుంది చూడండి, 6 అయితే అవుతుంది టైం.
6:30 అలాగైతే ఫుల్గా వస్తుంది మంచు. గాయస్ మనం ఒక వీడియో అయితే ఇక్కడ చేసాం,
ఇక్కడ ఒక వీడియో తీసాం, ఏంటంటే అది చికెన్,
తందూరి చికెన్ అనేసి
తందూరి చికెన్ అనేసి మన వీడియో అయితే ఇక్కడ ఉంటది, ఒకసారి చూడండి. అదైతే చాలా బాగుంది,
బాగుంది.
నిజంగానే బాగుంది గాయ్స్. నాకైతే వచ్చినందుకైతే ఇంకా
ఇటైతే ఫుల్గా ఉంది మంచు, ఇటైతే లేదు, చూసుకోవచ్చు.
లేదు.
ఇక్కడ ఏంటంటే గాయస్ 2 సైడ్స్ ఉంటది వ్యూ, బాగుంటది.
సన్ రైజ్
ఇటు సన్ రైజ్ అవుతుంటది, అటేమో మామూలుగా వ్యూ అయితే కనిపిస్తుంటది చక్కగా, చాలా మంచిగా బాగుంటది ఇక్కడ.
మనం కిందకి వెళ్దాం, ఇక్కడ దాకా వెళ్దాం. ఫుల్గా అంటే మంచు అనేది కనిపిస్తుంది మీకు ఇక్కడ దాకా వెళ్తే. గైస్ అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం, ఈ లొకేషన్ ఎక్కడో మా విలేజ్ ఎక్కడో మీకైతే చెప్తాం రండి. గాయ్స్ ఫైనలీగా రీచ్ అయితే అయిపోయాం. కళాకాలు అయితే అసలు చిక్కిపోతుంది వ్యూ చూస్తుంటే, మామూలుగా లేదు.
గాయస్ మామూలుగా లేదు చూడండి, ఇక్కడ నుంచి దూకాలనిపిస్తుంది అక్కడైతే.
అక్కడ ఏదో మంచు ఉంది కదా, ఇలా అంటూ ఇలాగా సరే అన్న 100% వర్త్ అన్న.
వర్త్ గాయస్, ఇక్కడికి రావడం వర్తేనా గాయస్? మీరు ఒకసారి చూడండి, హెవెన్ the హెవెన్
సరే వ్యూ అరే తిప్పురా తిప్పురా అంతే, నువ్వు తిప్పే అటు
చూపించు మనోళ్ళకి ఎలాగుందంటే గైస్.
అటు కూడా ఇటు ఇటు వచ్చేసి
మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ వ్యూ చూస్తుంటే మాత్రం
చిక్కిపోతుంది. డ్రోన్ ఉంటే ఏ విధంగా ఉంటుందన్న, డ్రోన్స్ అట్లా వేస్తూ ఉంటావు.
పిచ్చా పిచ్చా, లైవ్ లో చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది గైస్.
మనకి జెండా రంగే వచ్చేసింది, గ్రీన్ వైట్ పైన ఆరెంజ్.
ఎలాగుందంటే చెప్పలేకపోతున్నాం మాటల్లో.
ఇక్కడ కూర్చొని కాసేపు వ్యూ ఎంజాయ్ చేసేసి గాయస్
గైస్ చూడండి, సన్ రైజ్ అయితే అవుతుంది, చాలా బాగుంది చూడండి.
మా బాబోయ్ చూడరా రే ఒకసారి
అలా సన్ వస్తుంటే నెక్స్ట్ లెవెల్ గైస్.
అన్న, అక్కడ చూడలేకపోతున్నాను అన్న నేను,
మేమైతే చెప్పలేకపోతున్నాం మాటల్లో, ఎంత ఆనందంగా ఉందంటే అమ్మా వ్యూ చూస్తుంటే అలాగ చూస్తూనే ఉండాలనిపిస్తుంది గాయస్.
మిస్ అయిపోతాను. చూడు ఒకసారి అక్కడ సన్ రైజ్ అవుతుంది చూడన్న, అసలు మిస్ అయిపోతాం అనుకున్నాను. చూడన్న ఏ విధంగా ఉన్నట్టు ఒకసారి చూపించా.
గాయస్ పిచ్చెక్కిపోతుంది
అక్కడ ఉంటే ఏ విధంగా ఉంటుంది అన్న అల్ల కొండ దగ్గర, ఆ ఫ్రంట్ కొండ ఉంది కదా పెద్దది.
అక్కడ కదా. అదే ఊర్రా
ఏదో ఊరు. కానీ చూడు చాలా తొందరగా వచ్చింది పైకి.
గైస్ మేమైతే మిస్ అయిపోయాం అనుకున్నాం, కానీ మిస్ అవ్వలేదు గైస్. సన్ రైజ్ అయితే సన్ రైజ్ మిస్ అవుతామేమో అనేసి మేము చాలా గాబర్ గాబర్గా అయితే పరిగెట్టుకుంటూ వచ్చాం.
మేము ఇక్కడ కాదు, ఇక్కడ వచ్చి సన్ రైజ్ మిస్ అయిపోయాం రా అనుకుంటున్నాం కదా మేము.
అటు చూపించు, అటు చూపించు ఎలాగుంది.
పైన అటు చూపించే ఉంచు, మేము ఇట్లా మాట్లాడుతానే ఉంటాం, ఇవి ఎంజాయ్ చేయని. అసలు
మనం ఇంత చక్కని వ్యూ పెట్టుకుని మనం ఇన్నాళ్ళు ఏం చేస్తున్నామే, చాలా మిస్ అయ్యాం, ఎక్కడెక్కడో తిరుగుతున్నాం.
ఎక్కడెక్కడో తిరుగుతున్నాము. మనోడైతే అక్కడ పైన ఉన్నాడు, ఆడికి చూడండి మొత్తం ముసుగులు వేసుకొని వచ్చాడు ఫుల్గా మంకీ లాగా.
వీడు ముందు వీడియోలో అయితే ఉంటాడు గాయస్ చూడండి, చిన్నగా ఉంటాడు అప్పుడు, ఇప్పుడు కొద్దిగా పెద్దోడైతే అవుతున్నాడు.
ఎంత ఉంటాడు అన్న.
తమ్ముడు
చాలా రోజుల తర్వాత మన ఛానల్లో మళ్ళీ వీడియో పడుతుంది, అదే
మళ్ళీ వీడియో పడుతుంది మంచి వ్యూతో. పొగ మంచి ఎలాగుందంటే గాయస్ బాగుంది ఇది, ఇక్కడ కూర్చొని చూడడానికి వ్యూ.
ఇక్కడ ట్రీ హౌస్ కడితే ఎలా ఉంటుంది.
గాయస్ మీకు క్యాంపింగ్ వీడియో కావాలంటే చెప్పండి గాయస్, చేస్తాం ఇక్కడికి.
క్యాంపింగ్ వీడియో అయితే కావాలంటే చెప్పండి, ఎర్లీగా అయితే చేస్తాం. ఇంకా నైట్ విజువల్స్ ఏ విధంగా ఉంటాయో మీకు మొత్తం
సన్ అయితే ఇంకా పూర్తిగా బయటకు అయితే వచ్చాడు చూడండి.
నాకు ఇక్కడ దూకేయాలని ఉంది పొగ మంచు లాగా. ఇదేదో సముద్రం ఉంటుంది చూడు, పాల సముద్రం.
ఇప్పుడైతే చాలా బాగుంది వ్యూ చూడడానికి. ఇంకా సన్ రైజ్ అయ్యాక మాత్రం చాలా బాగుంది. మొత్తం
గాయ్స్ మేమైతే ఫైనల్గా కూర్చొని వ్యూ అయితే ఎంజాయ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ చూడండి లోయ అయితే ఏ విధంగా ఉందో,
ఈ వ్యూని చూస్తే మనం ఎక్కడ కూర్చుంటున్నామో ఎటు వెళ్తున్నామో కూడా తెలియట్లేదు గాయస్.
అలా రెండు కళ్ళు చాలట్లేదు, అంత బాగుంది వ్యూ అయితే.
ఇందాకే చాలా బాగుంది అనుకుంటే ఇంకా వేరే లెవెల్ గాయస్ చూడండి.
చూడండి
సన్ రైజ్ అయ్యాక ఎంత బాగుందో చూడండి ఒకసారి.
ఇదంతా పైకి వచ్చేస్తుంది పొగ మంచు అనేది ఇలాగా. ఇప్పుడు దాకా కింద దాకా ఉండే, ఇప్పుడేమో అలా పైకి వచ్చేస్తుంది అనమాట.
డ్రోన్ షాట్స్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్, ఎవరైనా వచ్చి తీస్తే గానీ.
ఫోన్ ఎగరేద్దామా? ఫోన్ ఎగరేద్దామా? చూడండి అక్కడ నుంచి
గైస్ మీరు రావాలనుకుంటే కామెంట్ అయితే పెట్టండి, మేము తీసుకొస్తాం ఇక్కడికి అయితే.
ఈ వ్యూకి రావాలంటే మాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీకైతే తీసుకెళ్తాం ఈ వ్యూకి అయితే. ఎక్కడో కాదు, మా విలేజ్లోనే ఈ వ్యూ అయితే.
చూపించు ఒకసారి వ్యూ చూపించు. ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు, లైవ్ లో చూస్తుంటే మాత్రం కళ్ళు చెదిరిపోయేలా ఉంది వరమా.
వర్తే వర్మా వర్తే. గాయ్స్ ఈ కింద అయితే విలేజెస్ ఉన్నాయి. ఇక్కడ ఒక విలేజ్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక విలేజ్ ఉంది.
ఇక్కడే ఒక విలేజ్ ఉంది, అక్కడ
పొగ మంచు వల్ల మొత్తం విలేజ్ అనేది కనిపించట్లేదు.
కిందకే ఉంది.
ఇంకా అక్కడ టవర్ అయితే కొంచెం కొంచెం కనిపిస్తుంది. ఏం కనిపించలేదు, కనిపించలేదా?
ఇందాక ఏం కనిపించలేదు, తగ్గినట్టుంది కొద్దిగా.
ఇందాక ఏం కనిపించలేదు.
ఏటన్నా సముద్రంలో అలల్లా ఉంది.
గ్యాస్ ఇక్కడే కాదు, అటు సైడ్ కూడా ఉంటది వ్యూ అయితే. అటు కూడా ఫుల్ పొగ మంచు అయితే కమ్మేసి ఉంటది.
అటు సైడ్ అయితే ఇంకా కొండలేమి ఉండవు, ప్లేన్ మొత్తం ప్లేన్.
మొత్తం. అక్కడ కూడా చాలా బాగుంటది.
అక్కడైతే ఇంకా బాగుంటది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సన్ రైజ్ అవుతుంది కదా, ఇటు సైడ్ మనం వ్యూ అయితే ఎంజాయ్ చేద్దామని, సన్ రైజ్ మనం మిస్ అవ్వకూడదని వచ్చాం కదా, అందుకని సన్ రైజ్ అయితే ఎంజాయ్ చేస్తాం.
Yes guys.
View అయితే అటు స్ట్రైట్ గా ఉంటది అనమాట. దానివల్ల ఇంకా సముద్రమే, పాల సముద్రమే, అదిరిపోద్ది ఇంకా వ్యూ, చెప్పాల్సిన అవసరం లేదు. అటు సైడ్ అయితే. ఇది ఇంకా బాగుంది. ఇక్కడ ఏంటంటే ఈ పొద్దున్నే పక్షులు అరుపులు ఇవి.
ఇక్కడ నెమళ్ళు ఎక్కువ ఉంటాయి గైస్.
ఇక్కడ నెమళ్ళు ఉంటాయి మంచిగా.
ఈ కొండలో
వచ్చినప్పుడు నెమళ్ళు కూడా కనిపించవచ్చు మీకు. కనిపిస్తే చూపించేది వాళ్ళం కానీ కనిపించట్లేదు మరి ప్రస్తుతానికి నెమళ్ళు. అన్నా ఏటన్నా వ్యూ ఎంత బాగుంది.
దారా.
సరా టీ తాగుదాం, తాగుదాం టీ.
టీ తాగు.
మనం ఇప్పుడైతే టీ తీసుకొచ్చాం, మనోడు టీ తెస్తున్నాడు. టీ తాగుతూ అయితే లొకేషన్ గురించి మాట్లాడుకుందాం.
టీ.
ఓకే గాయ్స్, ఇప్పుడైతే చెప్తాం లొకేషన్ ఎక్కడ ఉంది. దగ్గరికి రా, లొకేషన్ గురించి మాట్లాడుకుందాం.
గాయస్, ఇలా కూర్చొని వ్యూ చూస్తూ ఈ టీని ఆస్వాదిస్తుంటే చాలా బాగుంది గైస్. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.
అదిరిపోయింది అసలు.
నెక్స్ట్ లెవెల్. ఈ టీని ఇలా ఆస్వాదిస్తూ ఆ వ్యూ చూస్తుంటే గాయస్
ఈ టీ తాగుతూ ఈ వ్యూని ఎంజాయ్ చేస్తుంటే నెక్స్ట్ లెవెల్ అన్న ఫీల్ అసలు.
వేరే లెవెల్ రా, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. చెప్పరా నువ్వు చెప్పరా, మనోడు చెప్తాడు గాయస్ ఎక్కడ ఉందో.
గాయస్, ఈ లొకేషన్ ఎక్కడ అంటే ఇప్పుడు లమ్మసింగి ఉంది కదా, లమ్మసింగి నుంచి అలా ఫ్రంట్కి వస్తే లోతుగడ్డ జంక్షన్ అనే సెంటర్ ఉంటుంది. ఆ సెంటర్ నుంచి ఇలా ఫ్రంట్కి చింతపల్లి రూట్, చింతపల్లి రూట్ వస్తే ఇక్కడ చింతలూరు అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ పైన అయితే కొండ అయితే ఉంటుంది అనమాట. ఆ కొండ నుంచి వ్యూ అయితే ఈ విధంగా ఉంది చింతలూరు అనమాట. ఫైనలీగా
మీరు రావాలనుకుంటే కామెంట్ చేయండి గైస్, మేము తీసుకొస్తాం.
కామెంట్ చేయండి లొకేషన్ ఎక్కడ ఉందో, మేము క్లారిటీగా చెప్తాం మీకైతే. మన ఇన్స్టా అకౌంట్లో కూడా ఉంది, ఇన్స్టా అకౌంట్ ట్రైబల్ బాయ్స్ అనే ఉంటుంది, ట్రైబల్ బాయ్స్ అనేసి ఇన్స్టా అకౌంట్ అయితే ఉంటుంది. మన యూట్యూబ్ ఛానల్ లింక్ కింద కూడా పెడతాం మేము, యూట్యూబ్ ఇదేంటి ఇన్స్టాగ్రామ్ లింక్ ఇక్కడ మీరు చెప్పినా సరే సరే డిఎం చేస్తాం మీకు ఇది ఎక్కడుందో వ్యూ.
లింక్.
ఇంకా వ్యూ ఎంజాయ్ చేయండి అంతే. మీరు ఇక్కడికి వచ్చి ఇంకా ఏం చెప్పాము.
ఇప్పుడు దాకా ఇది చూసాం కదా గాయస్, ఇప్పుడు అటు వెళ్దాం, అక్కడైతే ఇంకా బాగుంటది వ్యూ.
అటు సైడ్ అయితే ఇంకా వ్యూ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అసలు ఆశం చెప్పలేము. అటు సైడ్ వెళ్ళి అయితే మరొక టీ కప్ తాగుదాం, ఈశాల కప్ మందే.
ఇంకా ఉన్నాయి గ్లాసులు 4. గాయస్ ఇప్పుడైతే మనం ఇంకో సైడ్ అయితే వచ్చాం. మనం అటు ఉండాం కదా, ఇప్పుడైతే ఇటు వచ్చాం. 2 సైడ్స్ అయితే ఉంటది అని చెప్పాం కదా. రండి ఇప్పుడైతే ఇక్కడ చూద్దాం.
ఇటు కూడా చాలా బాగుంటది గైస్ వ్యూ చూడడానికి. గైస్ చూడండి మా వెనకాల అయితే చూడండి ఒకసారి వ్యూ ఎలా కనిపిస్తుంది చూడండి.
ఫుల్గా పొగ మంచు అనేది కమ్మేసి మామూలుగా లేదన్నమాట.
ఇటు ఇంకా బాగుంది గైస్.
అస్సాం
ఆసమ్ అంటే ఆసమ్ గైస్. మనకి ఇక్కడ ఏంటి బెనిఫిట్ అనుకున్నావు, టూ సైడ్స్ ఉంటది.
అటు సైడ్ దాకా, అటు సైడ్ ఇక్కడ దాకా వ్యూ చూసారు కదా, ఇటు సైడ్
అటు సన్ రైజ్ అవుతుంటది, ఇటు మామూలుగా ఉంటది, కానీ చాలా బాగుంటది.
ఇటు మామూలుగా ఉంటుంది. ఇటు అంటే ఏంటంటే ప్లెయిన్గా ఉంటది కదా, దానివల్ల వ్యూ అనేది ఎక్కువ కనిపిస్తుంది.
అది ఎక్కువ కనిపిస్తది, కొండలు ఎక్కువ ఉండవు గాయస్. ఇదైతే సముద్రమే గాయస్.
వర్త్ వర్మ వర్త్ వర్త్ అంతే. చూడండి ఏ విధంగా ఉంది.
మీరు రావాలి గాయస్ ఖచ్చితంగా.
లంబసింగి వచ్చిన వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి ఈ ప్లేస్ అయితే. మనకి ఎక్కడో కాదు కదా, ఆ లంబసింగి నుంచి 10 kms ఉంటుంది అంతే. లోతుగడ్డ జంక్షన్.
ట్రెక్కింగ్ కూడా అంత ఎక్కువ ఉండదు గైస్.
ట్రెక్కింగ్ కూడా అంత ఎక్కువేం కాదు, నార్మల్ గానే ఉంటది, వచ్చేయచ్చు. మనం వాళ్ళు లంబసింగి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సరే ఇక్కడ చింతలూరు అయితే విజిట్ చేయండి. లంబసింగి నుంచి 10 kms ఉంటుంది.
లోతుగడ్డ జంక్షన్ వస్తే చెప్తారు ఎక్కడ ఉందో.
లోతుగడ్డ జంక్షన్ వచ్చి చింతలూరు ఎక్కడంటే చెప్తారు గైస్ మీకైతే. మా బాబు ఏంటన్నా వ్యూ ఎంత బాగుంది, ఇంత వ్యూని మిస్ అయిపోయి మనం ఏంటన్నా మన ఊర్లోనే ఉండి రాకుండా
మన గ్యాంగ్ లో ఒక ఇద్దరు మిస్ అయిపోయారు గైస్, తేజ అండ్ ఏజే.
వాళ్ళకి కావాలని వీడియో కాల్ చేసి మరీ చూపిస్తున్నాయి. అట్లా ఉంటది మనతో.
తేజ అయితే పని ఉండడం వల్ల రాలేదు, ఏజేకి అయితే చెప్పలేదు మనం. మన మిస్టేక్ ఉందిలే.
మనకి నచ్చలేదు కదా.
దగ్గరరా, నువ్వు దూరంగా ఉంటే మైక్స్ అంత రిసీవ్ చేసుకోదు వాయిస్ ని.
ఏ మన ఏమి మైక్స్ కావు
మనం డెలికేట్.
ఏదో వాయిస్ రావట్లేదని మైక్స్ వాడుకుని వచ్చింది. నార్మల్ వాయిస్ అదే చూడు ఇటు సైడ్ ఏ విధంగా ఉంటుంది ఇది చూడన్నా ఒకసారి.
ఎంత ఇవి? 1500. ఏం కనిపించట్లేదు కింద. ఊర్లు ఉన్నాయి గైస్ ఇక్కడ. ఇక్కడైతే చాలా ఊర్లు ఉంటాయి, ఏ ఊరు కనిపించట్లేదు.
అరే
డాన్స్ వేస్తున్నాడు మనోడైతే చూడండి. అదంటే ఆనందంలో వస్తున్న డాన్సర్ అది.
అరే చూడండి వ్యూ, ఇక్కడ కిందనే మా విలేజ్ అవుతుంది, ఈ కొండ కిందనే విలేజ్ అవుతుంది మాది. కానీ వ్యూ అయితే ఇంకా అటు సైడ్ అయితే కొండలు ఉన్నాయి కదా, ఇటు సైడ్ అయితే చూడండి ప్లేన్, ఇంకా
నెక్స్ట్ లెవెల్ గైస్. మనోడు ఆనందం ఎలాగుందంటే ఎగిరి గెంతాలనిపిస్తుందేమో కానీ ఆడు వీడియో ఉంది కదా అనేసి అరవట్లేదు గైస్.
సముద్రమే సముద్రం. మరి వంజంగి వెళ్ళామనుకో, వంజంగి దీనికన్నా ఎక్కువ ఉంటది చూసే. లంబసింగి వెళ్ళాం అంతలా అంటే ఉండింది మంచు, మేము వెళ్ళినప్పుడు అయితే మంచు లేదు, కానీ ఇక్కడికి వస్తే మంచు అయితే
దా దా
సరిపోతుంది.
ఇక్కడైతే డాన్స్ వేసేస్తున్నాడు చూడండి ఆనందంతో. అలా ఉంది మరి వ్యూ, అలా ఉంది అంతే.
రే కర్రలు వెతికరా, కర్రలు అంటట్టుకుందాం.
కిందకైతే ఉన్నాడు మనోడు.
అక్కడికి ఇక్కడ
గైస్ జారుతుంది గైస్. షూ అయితే ఇవి స్పోర్ట్స్ ఏం కాదు, స్టైల్ వేసుకున్నవి అంతే.
ఇవి చూడండి, మనమైతే స్పోర్ట్స్ వేసుకొని వచ్చాం. ఇవి కూడా రన్నింగ్ అనుకో ఏదో ఒకటి మాకు అదే ఇది మనది కాదు, ఇది మన అన్యం అనమాట.
రన్నింగ్ షూస్ రా, రన్నింగ్ షూస్ రా అవి.
మనం అన్ని ప్రీ బడ్జెట్, అందుకని అన్యం బెనిఫిట్. ఇవి కూడా వేసుకుంటున్నాం
తీటగాడు.
గాయస్. తమ్ముళ్ళకి అందరికి వర్తే కదా గాయస్. అన్యాలు ఉండగా తమ్ముళ్ళకి ఇంకా లోటు లేదనుకోండి.
ఓ బాబు గాయస్, అటే అనుకున్నాం, ఇటు వస్తే ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే.
ఇటైతే ఇంకా హైప్, మామూలు హైప్ కాదు. చూడండి మనోళ్ళైతే ముందు వచ్చిన వాళ్ళు ఇక్కడ మంట అయితే పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇవి సీడి పిక్కలు, సీడి పండ్లు గాయస్ చూడండి.
ఇదిగోండి సీడి పిక్కలు, మనం వీడియో కూడా చేసాం ఈ సీడి పిక్కల గురించి.
మావాడైతే ఫైర్ క్యాంప్ అయితే పెట్టబోతున్నాడు.
చూడండి ఇక్కడ ఫైర్ క్యాంప్ అయితే పెడదాం, అక్కడ పెడదాం మామూలు రాయనాడు దగ్గర.
ఎక్కడ పెడదాం
మనం ఎక్కడ కూర్చొని అటు ఎక్కడ
చూడండి గైస్, ఒకసారి వ్యూ చూపించురా మరిది. దగ్గరికి రా, నువ్వు దగ్గరికి రా. నువ్వు మైక్స్ రిసీవ్ చేసుకుంటున్నాయో లేదో తెలియట్లేదు మాకు.
అలా అలా రాయి దగ్గర
వాయిస్ స్టక్ స్టక్ అవుతుంటది లేకపోతే.
ఇక్కడ పెడదాం అన్న. ఇక్కడ
చూడండి గైస్, ఈ చుట్టుపక్కల మొత్తం విలేజెస్ ఉంటాయి, కాకపోతే ఏ విలేజ్ కనిపించట్లేదు, అంతలా ఉంది మరి పొగ మంచు.
ఇక్కడ ఇక్కడ పెట్టు. అటు సైడ్ చూడన్నా, అలా వాటర్ అలా ఫ్లో అవుతున్నట్టుంది.
ఎస్,
సార్ ఇక్కడ దగ్గర దా, ఇక్కడ రా నువ్వు అంతే ఇక్కడ దా. ఇక్కడ మనం ఫైర్ క్యాంప్ అయితే పెట్టబోతున్నాం.
ఇక్కడి నుంచి కూడా ఉంది గైస్, కాకపోతే ఇక్కడ ఈ కొండ నీడ పడిపోవడం వల్ల కనిపించట్లేదు. మామూలుగా అక్కడ పొగ మంచు లేదేమో అనుకుంటున్నారేమో, అది కూడా పొగ మంచే.
ఎండ ఇప్పుడు ఎండ ఇక్కడ పైన ఇలా ఇలా వస్తే ఈ వ్యూ అంతా కనిపిస్తుంది అన్న. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, తెల్లగా ఉంటుంది కదా.
ఏట్రా ఇంత మంచి వ్యూ పెట్టుకొని మనం ఇన్నాళ్ళు మిస్ అయ్యాం గాయస్.
చూడన్నా ఇక్కడ దాకా వ్యూనే. ఇప్పుడు దాకా అక్కడ చూసాం కదా, ఇదే ఎలా ఉందన్న నీకు?
నాకైతే కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, దానికన్నా ఇదే బాగుందిరా.
బాగుంది కదా,
చెప్పకూడదులే కానీ చాలా బాగుంది.
చాలా బాగుంది, నిజంగానే నచ్చిందన్న నాకు.
మన ఊరని కాదు, బాగుంది, నిజంగానే బాగుంది ఇది అయితే వ్యూ.
హిడెన్ హెవెన్ అంతే, హెవెన్ the heaven.
Guys, మా ట్రైబల్ విలేజెస్ లో ఏవైతే హిడెన్ గా దాగి ఉన్నాయో ఆ ప్లేసెస్ అయితే మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాం మేము.
మనకైతే వాటర్ ఫాల్స్ అయితే ఉంది, అదైతే చాలా లోకల్ ఏరియాలోనే ఉంది. అదైతే మనం వీడియో చేద్దాం.
చేద్దాం.
అదే ఏంటంటే స్టెప్ స్టెప్ కింద ఉంటుంది. మేము కిందకి దిగలేదు, కానీ పైనుంచి చూడడానికి ఎంత లోయగా కనిపిస్తుంది అంటే అంత బాగుంది అది వ్యూ అయితే.
చాలా పైనుంచి పడుతున్నాయి వాటర్ అయితే.
ఆ వీడియో కూడా తొందరలో చేద్దాం. కానీ ఇక్కడైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
గైస్, తొందరగా మంట అయితే పెట్టుకుందాం. ఇక్కడైతే చలి అవుతుంది మాకు బాగా.
చేతులంతా ఇది అయిపోయాయి అనమాట.
చల్లగా అయిపోయి.
అటు సైడ్ చల్లేదన్న, ఇటు
అటు లేదు, అటు సన్ రైజ్ అవుతుంది, ఎండ తగులుతుంది అటు. ఇక్కడ ఏం లేదు, నీడ.
కర్రలు వెతుక్కుందాం.
చల్లటి గాలి మళ్ళీ ఎక్కువ వచ్చేస్తుంది ఇక్కడ.
కర్రలు వెతుక్కుందాం.
గైస్, ఇప్పుడైతే మేము కర్రలు అయితే వెతుకుతాం, మళ్ళీ అగ్గి పెట్టాకైతే కలుసుకుందాం.
లేదు.
లైట్ వెలగట్లేదు గైస్.
హ్యాండ్ ఇచ్చింది.
ఏంటి ఇవ్వలేదురా, నీకు రావట్లేదు. ఆహా, పెట్టేసాడు గైస్. వాడికి తీయి ఒకసారి ఎలా ఉన్నాడు.
పెడుతున్నారు రా, చల్ల చల్లగా ఉంది.
మన కెమెరామెన్ ఈడే. ఏ నువ్వు పెట్టలా రావట్లేదే నీకు.
వెలగట్లేదు ఇది.
గైస్, ఈడైతే పెట్టలేకపోతున్నాడు. చిన్న ఆకులు అటు ఎండిపోయిన ఆకులు తీసుకోవే.
వెలగట్లేదు ఇక్కడ నుంచి. లైట్ వెలగట్లేదు.
నువ్వు వెళ్ళు, ఆకులు తీసుకురా, నేను పెడతాను.
లైట్ వెలగట్లేదు, చేతులు చల్లగా అయిపోయినాయి.
గైస్, ఈడైతే పెట్టలేకపోతున్నాడు.
ఆకులు మొత్తం తడిసిపోయినాయి.
గైస్, వెలగట్లేదు ఈ లైటర్. ఇలాంటివి తడిసిపోయి గైస్ కొద్దిగా మంచికి, అందుకే అవ్వట్లేదు. ఆకులు తే, ఆకులు.
ఆకులు లేవు, తడిసిపోయిన ఆకులు. లైట్ హ్యాండ్ ఇచ్చిందా ఏంటి?
ఏ ఎక్కడ చెప్తుంది, హ్యాండ్ ఇవ్వదు. చేతులు మొత్తం చల్లగా అయిపోయి గాయ్స్. వెలిగింది, వెలిగింది, వెలిగింది. పెట్టు, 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 పెట్టురా. చూడండి నా వెనకాల అయితే ఎలాగుందో పొగ మంచు. గైస్, ఇటు బాగుందా అటు సైడ్ బాగుందా అయితే కామెంట్ చేయండి, ఏది బాగుందో. ఇది బాగుంది, అది బాగుంది, అంతే కదరా. చూడండి గాయ్స్, మనం అయితే సక్సెస్ఫుల్ గా పెట్టేసాం అగ్గి. ఇది గైస్, ఇటైతే చలి బాగా ఉంది, ఇటు చాలా బాగుంది గైస్, ఇంకా బాగుంది ఇటు. అటు సన్ రైజ్ అయ్యేది బాగుంది, ఇటైతే ఈ వ్యూ మొత్తం మొత్తం కనిపిస్తుంది కాబట్టి చాలా బాగుంది. కొండలు ఏం లేకుండా చివరి దాకా మన కనుచూపు మేర మొత్తం కనిపిస్తుంది.
మొత్తం పాల సముద్రంలో ఉంది.
కనిపించట్లేదు అటు, ఇంకా ఏటి కనిపించట్లేదు గైస్.
గాయ్స్, ఇప్పుడు దాకా అయితే ఆపోజిట్ ఎంజాయ్ చేస్తే టీ తాగాం. ఇప్పుడైతే ఇటు సైడ్ అనమాట వ్యూ ఎంజాయ్ చేస్తే టీ తాగుతాం. వీరేంటి ఒట్టి గ్లాసులు పట్టుకొని సుర్రు సుర్రు అంటున్నారు అనుకుంటున్నారు.
టీ ఉంది గాయ్స్.
దారా రే, లేదనుకుంటారా? చూడండి ఎంత వేడిగా ఉందో. అరే అరే
చూడు అక్కడ చిన్న కొండ, అక్కడ ఓన్లీ చిన్నది కనిపిస్తుంది అక్కడ.
వ్యూ చూపించు. చూడండి గాయ్స్ ఏ విధంగా ఉందో, మొత్తం మంచు కమ్మేసి అసలు నెక్స్ట్ లెవెల్ అన్నమాట. మనోడైతే ఏ విధంగా తీస్తున్నాడు కూడా తెలియదు, కొత్త కెమెరామెన్ ఆడే పర్ణగాడు. ఇప్పటి నుంచి వీడియోస్ బాగా చేస్తే ఆడే కెమెరామెన్ మనకి.
నీ చెప్పు కాలిపోతుంది.
గాయ్స్ ఇప్పుడు అటు సైడ్ అయితే అసలు చలి లేదు, ఇక్కడ వచ్చాక చలి అనమాట ఫుల్గా. అంటే అందుకని ఇంకా మంట పెట్టేసి
ఇలా టీ తాగుతూ మళ్ళీ ఆస్వాదిస్తుంది ఈ వ్యూని.
మళ్ళీ ఆస్వాదిస్తాం. వీడియో కోసం నిల్చున్నాం గాయ్స్. ఇప్పుడు దాకా చిల్లర చిల్లర కూర్చుని ఉన్నాం కింద దొర్లుకుంటా. ఎవడైనా షూ కంపుతున్నాడు చూడు.
కాదు, కాలు మొత్తం చల్లగా అయిపోయాయి. ఈ షూ తీస్తుంటే కింద ఈ రాయి మొత్తం చల్లగా ఉంది.
అందులో పడి చల్లగా ఉంది బ్రో, రాయి కూడా చల్లగా ఉందిరా.
అక్కడ విలేజెస్ ఉన్నాయి, అక్కడ నుంచి సాంగ్స్ వస్తున్నాయి అన్న.
అదే మరి
సాంగ్స్ వస్తున్నాయి, అలా సౌండ్స్ వస్తున్నాయి, బస్సులు తిరుగుతున్నాయి.
అదే బస్సు కదా, లారీస్ ఇలా సౌండ్ వస్తున్నాయి.
ఎంత బాగుంది. డెవలప్ చెయ్యండి గాయ్స్, రండి గాయ్స్. ఇంత మంచి వ్యూని మీరు ఇక్కడ లమ్మసింగి వచ్చి ఇది చూడలేకపోతే వేస్ట్ గాయ్స్. నేనైతే నిజంగానే చెప్తున్నాను, లమ్మసింగి వచ్చిన వాళ్ళు తప్పకుండా చింతలూరును అయితే విజిట్ చేయండి. చింతలూరులో అయితే మంచు అనేది అయితే చాలా బాగుంది. ఈ ట్రెక్కింగ్ కూడా ఎంతో కాదు, చాలా సింపుల్ గానే ఉంటది, చిన్న కొండ అనమాట. ఇలా ఎక్కితే వ్యూ అయితే అదిరిపోద్ది.
ఉందా ఇంకా
ఎందుకంటే ఇటు సైడ్ కొండలు ఉండవు కదా అంతగా, అందుకనే ఇది ప్లేన్ గా ఉండడం వల్ల
ఉందా లేదా?
చూస్తాను
వ్యూ అనేది ఎక్కువ కనిపిస్తుంది అన్నమాట. మనోడు టీ తాగలేదు కెమెరామెన్. టీ తాగుతావా?
తాగుతా, టీ తాగుతా.
ఫుల్ ఎండ అయితే కాస్తుంది ఇప్పుడు. ఏ విధంగా ఉందో కింద చూడండి మంచి అయితే. మా వాళ్ళకైతే కాల్ చేసాం కింద, ఇంకా మంచి అలాగే ఉందిరా ఎండ ఇంకా కాయలేదు అంటున్నారు. ఇక్కడైతే కొండ పైన ఉన్నాం కదా మనం, మంచు అనేది ఫుల్ కమ్మేసింది కాబట్టి కింద వాళ్ళకైతే ఎండ ఏం తగలట్లేదు అనమాట. అన్న వ్యూ ఏ విధంగా ఉందన్న చెప్పన్న? వ్యూ అసలు నెక్స్ట్ లెవెల్ అన్న. నాకు అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి. ఇప్పుడు దాకా అక్కడ నుంచి చూసాం కదా, అక్కడ నుంచి కొండలు ఎక్కువ ఉంటాయి అనమాట. సన్ రైజ్ అయింది కదా మార్నింగ్ అటు సైడ్. ఇటు సైడ్ అంటే కొండలు ఏమి ఉండవు, ప్లేన్ గా ఉంటది కాబట్టి చూడండి ఏ విధంగా ఉందో. మొత్తం ఇంకా పాల సముద్రమే ఇట్లా. అలా కూడా ఒక కొండ కనిపిస్తుంది, ఇక్కడ ఒక కొండ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇంకా అలా ప్లేన్ గా ఉంది కాబట్టి చూడండి మంచు అనేది ఏ విధంగా ఉందో. నచ్చితే కింద కామెంట్ చేయండి గాయ్స్ ఏ విధంగా ఉందో ఈ పాయింట్ అయితే. ఇటు.
ఓకే గాయ్స్, ఈ వీడియో అయితే మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. లంబసింగి వచ్చిన వాళ్ళు అయితే తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. లంబసింగి నుంచి మన చింతలూరు దగ్గరే, ఎంతో దూరం కాదు, 10 kms ఉంటది అంతే. ఇక్కడ లోతుగడ్డ జంక్షన్ వచ్చి చింతలూరు ఎక్కడని అడిగితే అందరూ చెప్తారు. కాబట్టి లంబసింగి వచ్చిన వాళ్ళు రావచ్చు. చూడండి, ట్రెక్కింగ్ ఏమి ఉండదు, చాలా దగ్గర ఇలా వచ్చేయచ్చు పైకి అయితే. ఇప్పుడైతే చూడండి, ఇంకా వీడియో ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఎవరైనా రావాలనుకుంటే కింద కామెంట్ చేస్తే మేమైతే తీసుకొస్తాం. ఓకే గాయ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కింద కామెంట్ చేయండి. ఓకే బాయ్, ఉంటాం. ఇంకా మరొక కొత్త వీడియోతో కలుద్దాం మళ్ళీ. Okay guys.